అందరికీ నమస్తే. నిన్న చెన్నైలో జరిగినటువంటి వైఎస్ జార్జి రెడ్డి గారి కుమారుడు సునీల్ రెడ్డి, సునీల్ రెడ్డి గారి కుమారుడు సాహిల్ రెడ్డి గారి వివాహానికి హాజరైన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కొంచెం హైలైట్గా నిలిచారు. ఈ కార్యక్రమానికి పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, తమిళనాడు ఇరు పార్టీలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ మూడు పార్టీలకు సంబంధించి, తెలంగాణలో కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. సో ముఖ్యంగా అక్కడ స్టాలిన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు తప్పక మిగతా టీడీపీ పార్టీకి సంబంధించిన ప్రముఖ శ్రేణులందరూ కూడా ఆ పార్టీకి హాజరయ్యారు. సో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, Tvkparty అధ్యక్షుడు విజయ్ దళపతి గారు, హీరో, స్టార్ హీరో విజయ్ దళపతి, వీళ్ళిద్దరు కూడా కలవటం అనేది, పక్క పక్కనే కూర్చోవటం కొంచెం చర్చనీయాంశంగా మారింది. దేశవ్యాప్తంగా కూడా ఒకసారి ఈ వివాహాన్ని, ఈ రిసెప్షన్ వేడుకను చూస్తూ ఉన్నారు. బీజేపీ దీన్ని ప్రత్యేకంగా గమనిస్తూ ఉంది. ఎందుకంటే బీజేపీ స్టాలిన్ తోటి ఎలా వ్యవహరిస్తుంది, విజయ్ తోటి ఎలా వ్యవహరిస్తుంది, వీళ్ళిద్దరిలో ఒకరిని బీజేపీలోకి లాగేసేయాలనే ఒక కోణంలో ఆలోచిస్తూ ఉంది. ఇటీవల అమిత్ షా గారు కూడా ఒక బెట్టింగ్ లాగా ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. తమిళనాడు కూడా బీజేపీ వశం అవబోతుందనే ఒక వార్తని మనం చూసాం. సో ఇదంతా కూడా ఇప్పుడు బీజేపీ ఒక వ్యూహంలాగా చూస్తూ ఉందన్నమాట. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్కడ ఆ కార్యక్రమంలో కలవటం, అంటే నిన్నటి రోజున కలవటం అనేది కొంచెం ఆంధ్రప్రదేశ్ కాదు, ఇరు 3-4 రాష్ట్రాల్లో, అటు కేరళ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఈ స్టేట్స్లో ఈ ప్రముఖులందరూ కూడా ఆ వివాహానికి హాజరయ్యారు. ముఖ్యంగా విజయ్ దళపతి, Tvkparty అధ్యక్షుడు విజయ్ దళపతి గారిని జగన్మోహన్ రెడ్డి, Ysrcp పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కలవటం, ఈయన ఒకసారి ముఖ్యమంత్రిగా చేశారు, రెండుసార్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు విజయ్ గారు ఆ దేశంలో ఎక్కడా లేనటువంటి అంతమందితోటి 2-3 మీటింగ్లు కండక్ట్ చేశారు. చాలా ప్రాణ నష్టం జరిగినప్పుడు కూడా ఆయనకున్నట్టు ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఎంతగా ఉందనేది దేశం మొత్తం కూడా ఉలిక్కిపడి చూసిన పరిస్థితులు మనం చూసాం. సో ఇప్పుడు విజయ్ గారు కూడా ఆ పార్టీలో కీలకంగా మారినటువంటి అంశం. ఈ పార్టీ కూడా కేవలం అంబేద్కరిజం మీద ఏర్పడినటువంటి పార్టీ అని చెప్పేసి ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని బీజేపీలోకి లాగానే బీజేపీ ఎన్నో ఎత్తుగాళ్ళు వేస్తూ ఉంది. ఎన్నో రకాలుగా ఆయన మీద IT సోదాలు కూడా చేయించారు. కానీ ఎక్కడా కూడా విజయ్ గారు దొరకలేదు, కానీ ఎక్కడ ఆయన తల వంచట్లేదు. అదేవిధంగా స్టాలిన్ గారు కూడా, ఇక్కడ స్టాలిన్కి విజయ్ గారికి కుదరని పరిస్థితి అయినప్పటికి కూడా వీళ్ళిద్దరు కూడా బీజేపీకి సపోర్ట్ చేయడానికి కొంచెం సందేహిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీతో కలవచ్చు, ఇటీవల రాహుల్ గాంధీతో కలిశాడు స్టాలిన్ గారు. సో వీళ్ళందరూ కూడా ఈ పెళ్లి వేడుకలోకి చేరటం, ఇక్కడ కలవటం అనేది కొంచెం మిగతా పార్టీలు అంటే మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి నేతలకి కొంచెం ఇబ్బందికరంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడికి ప్రముఖులందరూ వెళ్ళారు. జనసేన పార్టీ వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఉంటారు, నాకు తెలిసి ఎవరు కనిపించలేదు, కానీ ఖచ్చితంగా ఉండి ఉంటారు వాళ్ళకి టచ్లో ఉన్నటువంటి వాళ్ళు. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది వెళ్ళారు ప్రముఖ నాయకులు. మరి వీళ్ళందరూ కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఇట్లాంటప్పుడు ఖచ్చితంగా కూటమి నేతలకి ఇది కొంచెం భారంగానే ఉంటుంది కదా, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. సో మొత్తం మీద మాత్రం విజయ్ జగన్మోహన్ రెడ్డి గారు, హీరో విజయ్ ఇప్పుడు ఆయన కూడా ఒక పార్టీ పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ అధ్యక్షులు, వీళ్ళిద్దరు రెండు పార్టీ, Tvkparty అధ్యక్షుడు, Ysrcp పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఒకేసారి కూర్చోవటం, దగ్గర దగ్గర చాలాసేపు కొన్ని ఒక అరగంట పైనే వాళ్ళిద్దరు కూర్చోవటం మాట్లాడటం అనేది కొంచెం హైలైట్గా నిలిచిన సందర్భం. వీళ్ళిద్దరు కూడా నెక్స్ట్ ఎలాంటి ప్లాన్ చేస్తారు ఏంటి అనేది కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ వివాహాన్ని కనువిందుగా చూసిన పరిస్థితులు ఉంది. సో అదేవిధంగా స్టాలిన్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం మాట్లాడటం సరిపోయింది. పాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా కలిశారు. అయితే విజయ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కలవటం అనేది మాత్రం చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి క్లాస్మేట్ అని చెప్పబడేటువంటి హీరో సూర్య గారు కూడా ఈ పెళ్లిలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తమ్ముడు కార్తీక్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా కొంచెం హైలైట్స్ అని చెప్పుకోవచ్చు. సో ఇది చెన్నై పెళ్లిలో జగన్మోహన్ రెడ్డి గారి హంగు ఆర్భాటంతో అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ అందరినీ పాత స్నేహితులు కావచ్చు, పాత నాయకులు కావచ్చు కలవటం కొంచెం పార్టీల్లో అంటే మనం అనుకున్నాం కదా, జనరల్గా ఎవరైనా అంటారు పార్టీల్లో ఏ పార్టీలైనా పర్మనెంట్ శత్రువులు ఉండరు, పర్మనెంట్ మిత్రులు ఉండరు, మిత్రులు అవుతారు శత్రువులు అవుతారు ఎవరు చెప్పలేరు, ఎవరు ఏ పార్టీలో ఉంటారో ఎవడో చెప్పలేడు అనే వాదన మనం గతం నుంచి కూడా వింటా ఉన్నాం. సో అదేవిధంగా ఆ కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కరచాలనం చేయటం, హగ్ చేసుకోవటం కూడా కొంచెం కూటమి నేతలకి తట్టుకోలేని పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద మాత్రం ఆ కార్యక్రమానికి మాత్రం తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిను, అదేవిధంగా Tvkparty అధ్యక్షుడు విజయ్ దళపతి, జగన్మోహన్ రెడ్డి గారు హైలైట్గా నిలిచారని చెప్పుకోవచ్చు. Thank you.